దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో యేసు మహిమ అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వర్తమానము ఈ రీతిగా మోసుకొని మన గృహాలకు రావటానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. మీ అందరి ప్రార్థన కూడా ఈ ఒక వర్తమానాన్ని మన ఇంట్లోకి తీసుకురావటానికి సహాయం చేసింది. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును కాక. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. మీరును మా కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ సమయంలో ఈ ఒక వర్తమానము వింటూ ఉండగానే మీ గృహాలలో ప్రభు అనేకమైన గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. చక్కగా ఈ వర్తమానాన్ని విని ఆత్మీయులు పొందాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని విందాం. రోమపత్రిక 5వ అధ్యాయము 11వ వచనం. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా నా కన్న తండ్రి, చదవబడిన ఈ లేఖన భాగము మీదై ఉన్నది. వింటున్న బిడ్డలు మీ బిడ్డలై ఉన్నారు. నీ దాసు నేను కూడా అయ్యా, ఇదిగో నీ బిడ్డనే నా ప్రభువా, మీ నామం పేరిట మీ పక్షాన నిలబడిన నీ దాసుడనయ్యా, మీ ఆత్మ ద్వారా నన్ను బలపరచండి, నీ ఆత్మ ద్వారా నన్ను నడిపించండి. నా ప్రభువా, వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, బలపరచండి, గొప్ప చేయండి. నిజంగా నా నాయన మీ రక్షణ అనుభవాన్ని బిడ్డలందరూ పొందినట్లు కృప చూపించమని, మీరే మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు అందించే వర్తమానం ఏంటంటే, మన స్థితిగతులను మార్చే ప్రభువు, మన స్థితిగతులను మార్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. మనం చదువుకున్నటువంటి మాటలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాం. ఎందుకంటే ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము, దేవుని యందు అతిశయపడుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు దేవుడు మనిషిని సృష్టించినప్పుడు, లేక మానవుణ్ణి సృష్టించినప్పుడు, లేక ఆదామును సృష్టించినప్పుడు ఆయన స్వహస్తాలతో నేల మట్టితో ఆదామును సృష్టించాడు. ఆదాము అవ్వలు ఒక ప్రత్యేకమైనటువంటి ఆది మానవులు. వారు ఇరువురు కూడా దేవునితో ఉన్నవారు, దేవుని తోటలో ఉన్నవారు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, దేవుని యొక్క మహిమలో ఉన్నవారు. Thank you Lord. అంతేకాదు, పుట్టుక లేకుండా దేవుని చేత నిర్మింపబడిన వారు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, దేవుని ఎదుటకు ధైర్యంగా వచ్చేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఆదాముకు దేవుడు చాలా గొప్ప జ్ఞానం ఇచ్చాడు. జంతువులు, ఆకాశ పక్షులు, సమస్తాన్ని ప్రభు సృష్టించినప్పుడు వాటిని ఆదాము ఏ పేరు పెడతాడో అని దేవుడు చూస్తున్నాడట. ఇప్పుడు మనం పిలుస్తున్న పావురము, మనము పిలుస్తున్నటువంటి ఆ గొర్రె, ఇలా మనం పిలుస్తున్న పక్షులు, జంతువులు, ఇవన్నీ కూడా ఆదాము పెట్టిన పేర్లే. అంతేకాదు, దేవుడు ఆదాము పక్కటెముకలో నుండి హవ్వను తీసినప్పుడు, దేవుడు తీసుకొచ్చినప్పుడు ఆదాము ఏం చెప్పాడంటే, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇలా దేవునితో సహవాసం కలిగినటువంటి వారు, దేవుని మహిమలో ఉన్నవారు, సిగ్గుంటే వాళ్ళకి తెలియదు. అంత ఉన్నతమైన స్థాయిలో దేవుడు ఆదాము హవ్వలను ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఆ ఒక స్థాయిలో నుండి వీరు స్థితిలోనికి వచ్చేసారు. ఎందుకు స్థితిలోకి వచ్చేసారంటే, ఆది కాండం 3వ అధ్యాయంలో సాతాను యుక్తి గలిదై సర్పములో ఉండి మాట్లాడినది. ఇది నిజమా? దేవుడు తినొద్దని చెప్పానా అని మొదలుపెట్టింది. ఏదో విధంగా లోకాశలు అన్నీ రేపి దేవుడు ఆజ్ఞాపించిన తినవద్దని చెప్పిన ఆ పండును తినిపించేటట్లు సర్పము చేసింది. సాతాను ప్లాన్ అదే. ఏదో విధంగా మనిషిని దేవుని యొద్ద నుండి తప్పించాలి, ఏదో విధంగా మహిమలో నుండి బయటికి తీసుకురావాలి.
ఏదో విధంగా దేవుని రక్షణలో నుండి బయటికి తీసుకురావాలని సాతాను ప్లాన్ వేస్తూ ఉంటాడు. నీవు మందిరానికి వెళ్తా ఉంటే నిన్ను ఎప్పుడు మందిరము మానేటట్లు చేయాలని చూస్తాడు. నువ్వు దేవునికి ఇచ్చే వ్యక్తిగా ఉంటే దేవునికి ఇవ్వటం ఆపేటట్లు చేస్తాడు సాతాను. మనుషుల దూరటానికి ప్రయత్నం చేస్తాడు, మనుషుల ద్వారా, స్నేహితుల ద్వారా మాట్లాడతాడు. దేవుని పనిని ఆపటమే వాడి పని. దేవుని బిడ్డలను దూరం చేయటమే వాడి పని. ఎన్నో రకాల తిప్పలు పడుతున్నాడు సాతాను. వాడు పరలోకములో ఆ మహిమను పోగొట్టుకున్నాడు. మనిషికి ఎందుకు ఆ మహిమ ఇవ్వాలి? స్వార్థపరుడు సాతాను, అసూయపరుడు సాతాను, కుయుక్తిపరుడు సాతాను. ప్రియ బిడ్డలారా, మన పట్ల దేవుడు ఎంత గొప్ప ప్రేమ చూపించాడంటే, సాతాను గర్వించినప్పుడు దేవుడు ఒక తోపు తోసేశాడు కిందకి, ఒక్కసారి త్రోసేశాడు. కానీ మనము దేవునికి వ్యతిరేకంగా ఎన్నో పనులు చేస్తున్నప్పటికీ ఆయన ప్రేమ చేత ఇదిగో ఈరోజు ఈ ఒక సువార్త నీ ఇంటికి వచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, కానీ ఆయన చేత నడిపింపబడాలంటే ఆయన దగ్గరికి రావాలి, ఆయన మాట వినాలి, ఆయన వాక్యం విని మనస్సు మార్చుకోవాలి, మారు మనసు పొంది రక్షణ పొందాలి, ప్రభు బిడ్డలుగా జీవించాలి, ఆయన చేతిలో ఒక అర్పణగా రావాలి. అప్పుడే దేవుడు నిన్ను నడిపించగలడు. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని గొప్పలు చెప్తున్నావో సహోదరుడా, దేవుడు లేకపోతే ఈరోజు మాకు ఈ భోగము, ఈ భాగ్యము లేదు అనుచున్న ఓ సహోదరి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నిజమే, కానీ దేవుని చేత నడిపింపబడాలని ఎందుకు కోరుకోకూడదు? నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని, నా బంధువులని ప్రభువే నడిపించాలి, ఆయన నడిపింపులో మేము ఉండాలి అని ఎందుకు ఆశపడకూడదు? ప్రభువా, వాక్యము ద్వారా మాట్లాడుచున్న వాక్యమయ్యున్న దేవా, నన్ను నా కుటుంబాన్ని పట్టుకో, నన్ను నా కుటుంబాన్ని నీ సేవలో నడుపుకో అయ్యా, నీ వాక్యానుసారంగా బ్రతికే కృప మాకు దయచేయి ప్రభువా. మేము మీకు లోబడతాం, ఈరోజు మీ చేతిలోకి వస్తున్నాము, మీ ఆత్మ చేతిలోకి వచ్చేస్తున్నాము ప్రభువా. మా జీవితాలను మార్చివేయి నాయన అయ్యా, మాకు ఒక నూతన జన్మ అనుభవం దయచేయి ప్రభువా, మాకు ఒక నూతన ప్రవర్తన దయచేయి ప్రభువా అని ఎందుకు అడగకూడదు? ప్రియబిడ్డలారా గమనించండి, మనిషిని ఒక ఉన్నతమైన స్థాయిలో ప్రభు ఉంచాడు. కానీ అపవాది ప్రేరేపణ వల్ల తినకూడదని పండు తినటం వల్ల దిగజారిపోయాడు మనిషి. స్థాయిలో నుండి స్థితిలోకి వచ్చేసాడు. గొప్ప స్థాయిలో దేవుని దగ్గర ఉండవలసిన స్థాయి, రోజు దేవుడు వచ్చి పలకరించేవాడంట. అయితే ఏ పరిస్థితులకి మనిషి దిగజారిపోయాడో మీకు కొన్ని మాటలు చెప్తానా, చక్కగా వినండి. ఆది కాండం 3వ అధ్యాయము 18వ వచనంలో, చల్లపూట ఆదాము అవ్వలతో మాట్లాడటానికి యెహోవా దేవుడు వస్తున్నాడు. ఆయన స్వరం వినబడింది. ఆయన స్వరం వినబడింది. ఆయన స్వరం వినబడగానే వారు దేవుని ఎదుట రాకుండా దాక్కున్నారట. ఎందుకు దాక్కున్నారు? నేను తినవద్దు అని చెప్పిన పండు తిన్నారా ఏమిటి అంటున్నాడు. వినండి, ప్రతి దినము ప్రభు ఎదుట ధైర్యంగా వచ్చేవారు దాక్కున్నారు. ఏమైంది? వారికి సిగ్గు అనేది తెలిసింది. ఎందుకు సిగ్గు తెలిసింది అంటే, దేవుని ఆజ్ఞను మీరి చెయ్యకూడని పని, దేవుడు వద్దన్న పని చేశారు. అలా చేయటానికి ప్రేరేపించింది సాతాను. ఈరోజు వాక్యం నీకు తెలుసు, దేవుడు తెలుసు, దేవుడి ప్రేమ తెలుసు, కానీ ఇంకా త్రాగుడును వదిలిపెట్టటంలే సహోదరుడా, ఇంకా పాపంలో నుండి నువ్వు బయటికి రావటంలే సహోదరి. ఈరోజు వేల రూపాయల ఖర్చుతో కూడిన ఈ వర్తమానముని ఇంటికి రావటానికి కారణం, భూమి మీద ఉన్న ధనము అన్నిటికంటే నీ ఆత్మ గొప్పది. నీ ఆత్మను రక్షించాలనే. నీవు ఎక్కడ సాతాను యొక్క మోసంలో పడిపోతావో, ఎక్కడ దేవునికి దూరమైపోతావోనని, ఎక్కడ ఆ పరలోక భాగ్యాన్ని నువ్వు పోగొట్టుకుంటావని దేవుని యొక్క ప్రేమ కలిగిన వాక్యం నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మన ఇంటికి వస్తుంది. ఈ వాక్యమే నన్ను రక్షించింది. ఈ వాక్యమే భూమి మీద బలంగా వాడబడుతున్న దైవజనులను రక్షించింది. ఈ వాక్యమే పాపపు జీవితంలో ఇరుక్కుపోయిన వ్యక్తులను పట్టుకొని విడిపించి రక్షించి ఆయన చేతిలో ఒక బలమైన సాధనంగా వాడుకుంటుంది ఈ వాక్యమే. నీవు ఆయన ఎదుటికి ఎప్పుడు రాగలవంటే, ఒక కుమారుడు తండ్రి ఎదుట ఎప్పుడు రాగలడు అంటే ఎదిగినప్పుడే, తప్పు చేయనప్పుడే, నేరం చేయనప్పుడే ధైర్యంగా నిలబడతాడు. ఆదాము హవ్వలు దాక్కోటానికి కారణం దేవుడు వద్దు అన్న పని వారు చేశారు. నీవు కూడా అందుకే కదా మందిరానికి వెళ్ళకపోతున్నావు. దేవుడు వద్దు అని చెప్పిన పని చేస్తున్నావు కదూ. ఈ ఒక సిగరెట్లు మానుకో అని ప్రభు ఎన్నిసార్లు ఈ రీతిగా వాక్యం ద్వారా నీతో మాట్లాడలేదు? అయ్యా నేను సిగరెట్లు మానలేను, ప్రార్థనే మానుకుంటాను అనుకుంటున్నావు కదూ. ప్రభు నిన్ను వదిలిపెడితే, ప్రభు నిన్ను విడిచిపెడితే బ్రతకగలవా? సిగరెట్ ముఖ్యమా, దేవుడు ముఖ్యమా? నిజమే, నువ్వు దాన్ని జయించలేకపోతున్నావు. నిజమే, ప్రభు సహాయాన్ని అడగొచ్చు కదా. సంఘములోకి వచ్చి సంఘానికి వెళ్ళి, అయ్యా ఈ బలహీనత నాకుంది, సిగ్గుపడకుండా ఈ పాపముల నిన్నను నేను బయటికి రావటానికి నా కొరకు ప్రార్థన చేయరా అని దైవజనులను, సంఘ పెద్దలను ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు? వారిని ఎందుకు సంప్రదించకూడదు? నీ యొక్క భార్య చక్కగా నీ కొరకు ప్రార్థన చేస్తుంది. అమ్మా, నేను ఈ పాప నుండి బయటికి రావాలి, నా కొరకు ప్రార్థన చేయి, నేను మారాలి, నా మనస్సు మారాలి, నేను ఒక నూతన ప్రవర్తన కలిగి ఉండాలి అని ఎందుకు నీవు ఆశ కలిగి ఉండకూడదు? వినండి, ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞ నుండి బయటకు వచ్చారో, దేవుని ఆజ్ఞను మీరారో, ఎన్ని తిప్పలు పడ్డారో తెలుసా? వీరు దాక్కున్నారు. రెండోది శపింపబడ్డారు. మూడోది తోటలో నుండి పంపివేయబడ్డారు. ఇక ఈ తోటకు మీ పని అవసరం లేదు, పంపబడ్డారు. నాలుగోది వెళ్ళగొట్టబడ్డారు. ఈరోజు చాలామంది కూడా మేము కూడా దేవుని బిడ్డలమే అనుకుంటున్నారు కానీ ధైర్యంగా ముందుకు దేవుని ఎదుట నిలబడలేకపోతున్నారు. ప్రియ బిడ్డలారా, ఈ సమయంలో మీకు మాట చెప్పాలని ఆశపడుతున్నాను. యూదా పత్రిక 24 వచనంలో తన మహిమ ఎదుట ఆనందముతో నిలవబెట్టుటకు శక్తి కలిగిన మన రక్షకుడని ఉంది. ఇంకా చాలా ఉంది, కానీ మీకు కావలసిన మాటని జ్ఞాపకం చేస్తున్నాను. తన మహిమ ఎదుట మనం నిలబడాలి. సేవకుడైనా, విశ్వాసి అయినా, సంఘ పెద్దలైనా, ఎవరైనా కావచ్చు, ఆయన ఎదుట నిలబడే శక్తి కావాలని ప్రార్థన చేయాలి. అందరం ప్రార్థన చేసుకోండి. ఇక్కడ నేను గొప్ప, మా ఊరు గొప్ప, మా సంఘం గొప్ప, మా సేవ గొప్ప, నా పాట గొప్ప, నా ప్రసంగం గొప్ప. గొప్పలు ఇక్కడ కాదు, రేపు అక్కడ ఉంది నాయన, రేపు అక్కడ ఉంది. దానికి భయపడు. ప్రతి ఒక్కరూ ఆయన ఎదుట నిలబడాల్సిందే. ఈరోజు వాక్యం అందిస్తున్న నేను కూడా తిమోతి నిలబడు అంటే నేను నిలబడాలి అంతే. నేను ఎన్నోసార్లు నా మట్టుకు నేను అనుకుంటాను, ప్రభువా నీ ఎదుట నిలబడే శక్తి నాకు ఇవ్వండి. నా ప్రార్థనలో ముఖ్యమైన అంశం అదేనండి. ఈ భూమి మీద మనము ఎంత సేవ చేసామనేది ముఖ్యం కాదు, అది ఎలా చేశాము, ప్రభుకి ఇష్టంగా ఉందా. ఈ మధ్య ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నేను పెద్ద మందిరం కట్టానన్నాడు. అది నీ దర్శనమా దేవుడి దర్శనమా అన్నాడు. ఆయన నోటి నుంచి మాట రాట్లా, అది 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 అంటున్నాడు, ఏదో చెప్తున్నాడు. జాగ్రత్త, నీవు ఒక సేవ చేస్తున్నామంటే, ఒక పని చేస్తున్నామంటే అది ఏదైనా కావచ్చు, మందిర నిర్మాణం కావచ్చు, సువార్త పని కావచ్చు, దేవుని పని ఏదైనా కావచ్చు, నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు నువ్వు దేవుని పేరిట చేస్తున్న ఏ పనైనా దర్శనము ఉండాలి, ఆత్మ దర్శనం ఉండాలి. ఆత్మ దర్శనం లేకపోతే ఆ పని సాగదు. పని చేయడానికి డబ్బు కాదు ముఖ్యం, దేవుని ఆత్మ దర్శనం కావాలి. ఎప్పుడైతే ఆత్మ దర్శనం ఉంటుందో ఖచ్చితంగా దేవుడు పట్టుకుంటాడు. ప్రభు చిత్తమా కాదా, నేను చేసే పని దేవునికి ఇష్టమా కాదా అనేది పరీక్షించుకోవాలి. పరీక్షించుకొనే చెయ్యాలి. కానీ ఈ రోజుల్లో దుర్బోధలు ఎక్కువైపోతున్నాయి. నిజమైన క్రైస్తవులు కూడా కలవరానికి గురవుతున్నారు. ఏది నిజమైన బోధ అర్థం కావటంలా.
అందుకే ప్రభు చెప్పారు, ప్రతి బోధను బట్టి అటు ఇటు కొట్టుకొని పోవద్దు అంటాడు పౌలు గారు. ప్రతి ఉపదేశానికి పరుగులు పెట్టద్దు. వాక్యానుసారమైన బోధ ఏంటో, మన ఆత్మకు ఆరోగ్యకరమైన బోధ ఏంటో, మన ఆత్మ ఏ ఒక్క పాపము లేని ఆత్మగా, పరిశుద్ధమైన ఆత్మగా, దేవుని మహిమ కలిగిన ఆత్మగా, దేవునిలో ఎదుగుతూ ఎదుగుతూ, అంటే ప్రారంభంలో ఒక వ్యక్తి సంఘంలోకి వచ్చిన తర్వాత అతను మారుమనసు పొంది బలలో పాలు పంపులు పొంది, బాప్తిసం తీసుకొని బలలో పాలు పంపులు పొందుతున్నప్పుడు అతను రాను రాను ఏం చేస్తాడంటే అక్కడ సాక్ష్యం వింటాడు, అక్కడ పాటలు ఎలా పాడతారు వింటాడు, అలాగే వాక్యం ఎలా చదవాలో నేర్చుకుంటాడు. అలా చిన్న చిన్నగా ఆరాధన చేయటం, స్తుతించటం, పాటలు పాడటం, దేవుని సాక్షిగా నిలబడటం, అలాగే దేవుని సేవకులకు సహకరించటం, వారి వెంట వెళ్ళటం, చిన్న చిన్నగా అతను కూడా దేవుని సువార్తికుడిగా, ఒక కాపరిగా, అపోస్తులుడిగా, ప్రవక్తగా బహుబలంగా వాడబడతాడు. ఒక ఎదుగుదల ఉండాలి. దేవుని వాక్యము మనల్ని బలపరిచేటట్టు ఉండాలి. దేవుని వాక్యము జీవము కలిగినది, బలము కలిగినది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యానికి జీవం ఉంది. జీవం అంటే ప్రాణం. ఈ వాక్యము నీతో మాట్లాడుతుంటది. నీవు ఈ వాక్యాన్ని వింటుండగా ఈ ఒక వాక్యము, నా కుమారుడా సరిచేసుకో, నా కుమార్తె సరిచేసుకో, ప్రభు వస్తున్నాడు, రేపు ఉంటామో లేదో తెలియదు, రేపు నీది కాదు అని ప్రభు హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఆ వాక్యము ఆ ప్రాణం ఉంది కనుక, వాక్యానికి జీవం ఉంది కనుక, అది నీ బ్రతుకుతో, నీ ప్రవర్తనతో, నీ బలహీనతతో మాట్లాడుతున్నప్పుడు నువ్వేం చేయాలంటే లోబడిపోవాలి. అవును ప్రభువా, నేనేనయ్యా, నాతో నేను మాట్లాడావు ప్రభువా అని ప్రభువు లోబడిపోవాలి. అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే కనికరించి ఆ పాపం నుండి బయటకు తీసుకొస్తాడు. ఏ పాపమైతే నిన్ను ఇబ్బంది పెడుతుందో ఆ పాపాన్ని నీలో నుండి బయటికి లాగగలిగిన బలమైన వాక్యం నా యేసయ్య వాక్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రియ బిడ్డలారా, మనము దేవుని ఎదుట నిలబడే వారిగా ఉండాలి. దేవుని ఎదుట నిలబడే వారి ఉండాలి, శక్తిమంతులుగా ఉండాలి.
చాలా మంది ఏమనుకుంటున్నారు తెలుసా? మోసపోతున్నారు. ప్రభుని ఎరిగిన అనేకులు పరలోకం వెళ్ళిపోయారనుకుంటున్నారు. పరలోకం వెళ్ళిపోయిన వాళ్ళు పరలోకంలో ఉన్నారు, పరిశుద్ధులు పరలోకంలో ఉంటారు. కానీ నామకార్థులు, వేషధారులు, ఇంకా చిన్న చిన్న లోపాలు పాపాలు ఉన్న వాళ్ళు, ప్రియ బిడ్డలారా, వారు ఎక్కడున్నారో ఒక్కసారి వాక్యాన్ని అర్థం చేసుకోండి, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని ఎదుట సరైన వ్యక్తిగా ఉండాలి. ఆయన తూచినప్పుడు తక్కువ వానిగా మనం కనబడకూడదు. పరిశుద్ధతలో, మరి ముఖ్యంగా పరిశుద్ధతలో, ఆత్మల మంటలో, తీవ్రతలో ఏ చిన్న లోపము పాపము లేని వారిగా ఉన్నప్పుడే దేవుని ఎదుట నిలబడే శక్తి వస్తుంది. మనుషుల ఎదుట గొప్ప చెప్పుకోవాలని కోరుకోవద్దు. రేపు దేవుని తీర్పులో తేలిపోతావేమో. కనుక ఆనాడు స్థాయిలో ఉన్న ఆ మనిషి స్థితిలోకి దిగజారిపోయాడు. ఏ స్థితి అంటే పాపపు స్థితిలోనికి దిగజారిపోయాడు. రోమపత్రిక 5వ అధ్యాయంలో కొన్ని మాటలున్నాయి, జ్ఞాపకం చేసి ముగిస్తాను. రోమపత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో ఇలా ఉంది, ఏలయనగా మనమింకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. బలహీనమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడు, బలహీనుల కొరకు చనిపోయాడు. తర్వాత మాట 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎవరైతే భక్తిహీనతలో ఉన్నారో, బాగా భక్తిగా ఉన్నారో ఒకప్పుడు, ఇవాళ భక్తిహీనత వచ్చింది, అలాంటి వారి కొరకు యేసే చనిపోయాడు. సహోదరుడా, సహోదరి, ఒకవేళ భక్తిహీనతలో పడిపోయావేమో, ఒకప్పుడు బాగా భక్తి చేసావు, నీ కొరకు కూడా యేసే చనిపోయాడని గుర్తుపెట్టుకో. పాపులమండగా యేసే మన కొరకు చనిపోయాడు. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను చూడండి, 10వ వచనం, ఏలైనగా శత్రువులు ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయముగా రక్షింపబడుదుము. దేవునికి స్తోత్రం. బలహీనమైండగా ఆయన మన కొరకు చనిపోయాడు, పాపులమైండగా మన కొరకు చనిపోయాడు, శత్రులమై ఉండగా మన కొరకు చనిపోయాడు. ఎందుకు? బలహీనులను బలవంతులుగా చేయటానికి, పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి, శత్రువులైన మనల్ని మిత్రులుగా చేయటానికి. అయ్యో, ఒకని బట్టి మొదటి ఆదామును బట్టి లోకంలో ఏ విధంగా పాపము ప్రవేశించిందో, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా కృప జీవము ఈ లోకానికి ప్రవేశించింది. ఆ కృప జీవము ఈ వాక్యం ద్వారా నీ ఇంటిలోకి వస్తుంది సహోదరుడా. యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిత్య జీవము, యేసుక్రీస్తు ప్రభు ద్వారా రక్షణ భాగ్యము, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మన ఆత్మకు రక్షణ, యేసుక్రీస్తు ప్రభు కార్చిన ఆ రక్తధారల ద్వారానే మనము క్షమింపబడుతున్నాం. మన ప్రతి పాపమును క్షమించే నా యేసు రక్తం ఈ రోజు నీ ఇంటిలోకి వచ్చింది. ప్రతి పాపమును కడిగివేసే రక్తం నీ మీద పడుతుంది. ఈరోజు సిలువలో ప్రభు కార్చిన ఆ రక్తధారల ద్వారా ఇదిగో మనము క్షమింపబడుతున్నాం. దేవుడు మన దగ్గర తీసుకోబోతున్నాడు. ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, ఆ పరలోక రాజ్యం మహిమను పొందుకునే వారిగా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకి భాగ్యము ప్రభు ఇచ్చాడు. ఆదాము ఆ స్థాయిలో నుండి మనిషి పాపపు స్థితిలో పడిపోతే దేవుడు మరలా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు ఆ పరలోక స్థాయి, ఆ మహిమ స్థాయి ఇచ్చాడు. ఇదిగో ఇదిగో ఈరోజే మనది సహోదరుడా, రేపు మంది కాదు, రేపు మంది కాదు. ప్రభువా నాకు ఆ పరలోకం కావాలి, ఆ మహిమ కలిగిన స్థాయి నాకు కావాలి, నాకు ఈ ప్రభువా తెలిసి తెలియక నేను పోగొట్టుకున్నాను, ప్రభు నన్ను క్షమించు అని ఈ రోజు నువ్వు అడగలిగితే ప్రభు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఎవరికైతే రక్షణ భాగ్యం కావాలో, ఎవరికైతే ఆ ప్రభువు కావాలో, ఈ ప్రభు ప్రేమ కావాలో అలాంటి వారు మోకరించండి. మీ కొరకు చిన్న మాట ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా నా కన్న తండ్రి, వాక్యం చిన్న అయ్యా నీ ప్రియ బిడ్డలు, మా ప్రియ సహోదరులు సహోదరులు అందరినీ జ్ఞాపకం చేసుకోండి, మీ కృపలో భద్రపరచండి నా నాయనా. అయ్యా అయ్యా ఆత్మల రక్షణ నా తండ్రి వాక్యం చిన్న ప్రతి ఒక్కరికి దయచేయండి నా నాయన. అయ్యా రక్షింపబడిన బిడ్డలైతే ఇంకా ఉజ్జీవపరచండి. అయ్యా రక్షణ లేకుండా ఉన్నారేమో, రక్షణ భాగ్యం దయచేయండి, మీ కృపలో భద్రపరచండి. ప్రతి అవసరత ప్రతి అక్కరత తీర్చి మహిమ పొందమని దీవించమని. అలాగే నా నాయనా ఇదిగో నా ప్రభువ, మరి అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ ఒక వర్తమానాలు అయ్యా వినిపించడానికి కావలసిన అయ్యా ఆ ఒక ఖర్చు పేదలైన బిడ్డలు అనేకులు భరిస్తూ ఉన్నారు ప్రభువ. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను, దీవించమని అడుగుచున్నాను. ఇంకా అనేకులు మీరు ప్రేరేపించండి, మీ కృపలో భద్రపరచండి. నీ దాసు నా కొరకు, ఈ పరిచర్య కొరకు బిడ్డలు అనేకులు ప్రార్థిస్తుండగా ఆశీర్వదించి బలపరచమని, దీవించమని, మీ రాకడ కొరకు సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. త్రియక దేవుని నిత్య దీవెనలు ఈ వాక్యం ఇచ్చిన బిడ్డల కొరకు దయచేయును గాక. ఆమెన్.
ప్రియ బిడ్డలారా, ఈ ఒక వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముతున్నాను. మరి కొంతమంది దేవుని పిల్లలు, అయ్యా ఈ ఒక టీవీ పరిచర్యకు మేము కూడా సహకరించాలి అని ఆశపడతా ఉన్నారు. మరి స్క్రీన్ మీద మీకు ఫోన్పే కానీ గూగుల్ పే నెంబర్ కనబడతా ఉంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మాకు తెలియచేయండి. ఈ టీవీ పరిచర్యకు మీరు ఎలా సహకరించాలో మేము మీకు తెలియజేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మా చిరునామా brother R Timothy Nayak, Jesus Glory Ministries, Yesu Mahima ఆత్మ మందిరం, బోయపాలెం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీ ప్రార్థన అవసరాల కొరకై ఫోన్ నెంబర్ 8985993619.